నమస్తే అండి అందరికీ. ఈరోజు మా మొక్కల మధ్యన అంతా క్లీన్ చేశాను అన్నమాట. ఎండిపోయిన ఆకులు అన్నీ కొన్ని ఉన్నాయి, మట్టి పందికొక్కు మొత్తం లోడీస్ అట్లా ఉండేటప్పటికి అంతా క్లీన్ చేశాను అనమాట. కొంత ఎండిపోయిన చెట్లు మొక్కలు తీసేసాను, ఆ కుండీలు అలాంటివన్నీ. కానీ ఎండకు మాత్రము కొంచెం ఇబ్బంది పడుతున్నాయండి మొక్కలు, బాగా ఎండ కాస్తుంది కాబట్టి. ఇదిగోండి ఇక్కడ మీకు ఒక చూపిస్తున్నాను చూడండి, మీకు ఎంతమందికి తెలుసు, గుర్తుపట్టారా? కుంకుడుకాయలండి. తలస్నానానికి కొట్టి నీళ్ళలో, వేడి నీళ్ళలో వేసాను. ఒక 10 నిమిషాలు ఆగితే తలస్నానానికి పోస్తాయి అన్నమాట. చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా నాకు ఈ కుంకుడుకాయలతోనే పోసేవారు అన్నమాట. ప్లస్ షీకాయ కూడా కాయలు తీసుకొచ్చి రెండు కలిపి ఇట్లా తలస్నానం చేయించేవారు. అయితే మా అమ్మ నాతో ఈరోజు లేకపోవచ్చేమో కానీ ఆమె జ్ఞాపకాలన్నీ నాతో ఉన్నాయన్నమాట. సో ఈరోజు కుంకుడుకాయలతోటి తలస్నానం అన్నమాట. ఈ షాంపూస్ పోసుకున్నా కూడా అసలు హ్యాపీనెస్ ఉండదు, కానీ హడావుడిలో ఒక్కోసారి వాటిని ఎక్కువ వాడుతుంటాము. కానీ ఈ సండే రోజు మాత్రము ఈ కుంకుడుకాయలతోనే తలస్నానం అన్నమాట. మీరు కూడా ఇక నుంచి న్యాచురల్ వాటిని వాడితే మంచిదండి. మన పిల్లలకు కూడా మనం అలవాటు చేసిన వాళ్ళం అవుతాము. మనకు వెనక రాబోయే తరాలకి మనము వాటిని పరిచయం చేయాలి. అప్పుడు వాటి ఉపయోగాలు ఏంటని వాళ్ళకి తెలుస్తుంది. అసలు కుంకుడుకాయలు అంటేనే తెలియకపోతే అవి ఏం చేస్తారు అనేది అసలు వాళ్ళకి మూలాలు తెలియవు అన్నమాట. కాబట్టి ఈ కుంకుడుకాయల రసాన్ని చక్కగా బాగా వేడిగా ఉన్నాయి అన్నమాట. కొంచెం వాటరు వేడి నీళ్ళు అసలు చాలా మెత్తగా అయిపోయినాయండి. ఇంకెంత ఒక 5 నిమిషాలు అయిపోద్ది అన్నమాట. ఈరోజు కుంకుడుకాయల రసంతో తలస్నానం అన్నమాట.